ఓ కట్లు ఎత్తుకుపోయి అడగి పోయి ఇక్కడ.
ఎంత చుమ్మాలమ్మా, చుమ్ముతావురా?
ఏమ్మా చుమ్మతా పెట్టు.
చుమ్మాల ఆకులన్నీ పడుతూ
కోళ్ళు ఎట్టపోయినాయి? అబ్బా రావట్లేదు ఇదే.
ఇటీ.
అమ్మా రావట్లా ఇది.
లావు ఉంది దగ్గరికి మళ్ళీ
ఆ చిన్నది విరిగిపోద్ది.
ఇదే వచ్చింది.
కొంచెం వచ్చింది
చాలా దీంట్లో నీళ్ళు పోయారు కొంచెమా? చాలా. ఇది చాలా పచ్చిమిరపకాయలా?
చాలు.
చాలే. రెండు రెండా? ఓ ముగ్గురికే రెండు రెండు పచ్చిమిరపకాయలు, అరటికాయ కోసేసుకుంటే మామూలుగా దీంట్లో చింతపండు అవి పెట్టుకుంటాం.
చింతపండా?
చింతపండు గుజ్జు ఉంటుంది, అది కొంచెం పిసికి దీంట్లో పెడతారనమాట.
హ్మ్. హ్మ్.
మనకేం మళ్ళీ నేను నీట్గా కాల్చిస్తాలే, కారమే ఉండదు.
సరే
లోపల తీసేయమ్మా కారం.
తీసేస్తా, అయిపోయింది. డొప్ప డొప్ప తొక్కుదిమా లైట్గా అది మొత్తం దీవల్లే పైనుంచి టెన్ లాగేసి దాని మీద సరిపోద్ది. అంతే. దీన్ని కోసాయి, దీన్ని కారం ఉండవు అయ్యా, ఏమో డౌట్.
ఉంటాయి.
ఓ చి నాకేసా కడతలే మళ్ళీ కడత.
కడుగు.
కారం ఉందే.
నువ్వు ముందు దాన్ని కడగవా? ఎందుకంటే నువ్వు అది తినవు, మేము తినాలి అది. చీ, ముందు కడుగక్క.
అబ్బో
నాకు బాగలేదండి, నా వాయిస్ వినిపిస్తుంది కదా మీకు అర్థం కాదు. హెల్త్ బాగాలేదు.
ఊతంత మంట. కారం ఉన్నాయి తింటావా?
ఏం కాదు, ఈ టైంలో అసలు ఉప్పు ఉండదు, కారం ఉండదు, ఏ ఉండవు, ఏమన్నా తినేస్తా.
ఏమైనా తినేస్తావా? ఉప్పు కారాలు ఏం ఉండదు.
పెట్టుకోవాలా?
కూతురు కొట్టాం అంటే ఏం తెలుసు నీకా?
తెచ్చి చూపిస్తా ఉండండి ఒక సెకండ్. నాకు నువ్వు అడిగిందా?
కూతురు కొట్టాం
ఇదిగో
తెలుసు నీకా?
చూసా నేను చిన్నప్పుడు, మన ఇంట్లో అదే కదా ఉన్నింది అప్పుడు.
అవునా?
కానీ ఇనుము దున్నింది మన ఇంట్లో.
అది పనిగా ఇనుప సామాన్లు అంగడి పోయి తెచ్చుకున్నాం. అది గొట్టం. నూనె ఇట్టిరా. అటు పెట్టేవా? Thank you. పని చేస్తున్నావే.
నా కోసమే కదా ఇవన్నీ.
బజ్జీల కోసం,
బజ్జీలు.
మా పాప వచ్చిద్ది బజ్జీల కోసం.
అమ్మ చూడు ఏమంటుందో, బజ్జీ బజ్జీల కోసం అంట.
బజ్జీల కోసం,
కరెక్టే కరెక్టే, నేను ఒప్పుకుంటా.
లేకపోతే అటు పుల్ల ఇటు ఎత్తడు, అడుగుతుంటే చేస్తున్నాడు.
బజ్జీలు.
ఏ పాప వచ్చే టైం గల?
పది నిమిషాలు. నాకు ఎక్కువ ఇష్టం, పాపకి ఎక్కువ ఇష్టం. ఇవి
పాపకు తక్కువ ఇష్టం, నీకు బాగా ఇష్టం.
నాకు ఎక్కువ ఇష్టం. కాళ్ళ కదా ఇంకా,
వచ్చేసింది పైకి.
అంటే కాలినట్టా ఉడుకుతుంది అది.
దాంట్లో మగ్గు ఉందా బకెట్లో?
ఇదిగో ఆడుంది,
దాంట్లో కొంచెం సగాటికి నీళ్ళు ఇచ్చే ఉన్నాయా?
ఉన్నాయి. సరిపోతాయా?
సరే సరే. నూనె కాగిపోతే సబ్ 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 అంట అయిపోతాయి.
పేలవయ్యా, పేలవా?
మిరపకాయ బజ్జీ నీకు ఇష్టమా? మిరపకాయ బజ్జీ
నాకు పెద్ద ఇష్టం ఉండదు.
మా నీకు ఇష్టమా మిరపకాయ బజ్జీ?
నాకు అరటికాయ బజ్జీ, ఉల్లగడ్డ బజ్జీ బాగుంటుంది. మిరపకాయ
ఇప్పుడు ఉల్లగడ్డలు కూడా
ఉల్లగడ్డ కావాలంటే ఉంది మా.
బజ్జీ కారం
ఉల్లగడ్డలు కూడా ఉన్నాయి కదరా.
ఉన్నాయి ఇప్పుడు.
అది మనం కాల్చుకోవాల్సింది ఏంటంటే ఉల్లగడ్డ గుడ్డు.
గుడ్డు
ఉల్లగడ్డ నేను తిన్ను ప్రాణం పోయినా. ఛీ, నాకు వామిటింగ్ అనిపిస్తుంది.
బజ్జీలో బాగుంటుందిరా.
బజ్జీలోనే బాగుండదు, ఇంకెట్టన్నా తినేస్తా ఉల్లగడ్డని.
ఫ్రెంచ్ ఫ్రైస్ అయితే తినేస్తావా?
క్వాలిటీగా ఉండాలి, బాక్సుల్లో వేయాల.
బజ్జీకి అరటికాయ
అద్ద పొట్టి వచ్చింది.
హాయ్ పొట్టి,
హాయ్,
ఎక్కడ పోయావు?
మెల్లగా వస్తుంది.
పట్టి పేరు.
పొట్టి పొట్టిగా ఉంటుంది అని పొట్టి పొడుగు
ఏం పేరు? పొట్టి. ఇంకొక ఆమె వస్తుంది, ఇంకొక ఆమెను పిలిచిన వెంటనే వస్తుంది.
పొడుగా ఉందాడ.
అదేంది మారుతున్నట్టున్నాయి అక్క,
మాడో మాడో మాడో.
పొగ వస్తుంది ఏందా?
నేను కొంచెం పెద్ద దాంట్లో కలుపుకుంటే బాగుండేది. చూడండి చూడా,
నాకు రావట్లే.
నీకు రావట్లా?
ఆహా, అయిపోయిందా? అయిపోయిందా చూడండి. మా అమ్మ కూడా ఎర్రగడ్డలు కట్ చేస్తుంది. ఏంది మా అయ్యా?
ఎర్రగడ్డలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు
ఎందుకు అక్కయ్యా
అది దీంట్లో వేసుకోను
బజ్జీలే.
దాంట్లో వేసుకోను కదా,
ఇప్పుడు కదా బాగుండేదా.
బాగుంటాయి.
దా
ఇప్పుడు అరటికాయ బజ్జీ వేస్తాం.
మీ ఫ్రెండ్ వచ్చింది చూడు వెనక,
హాయ్, అందరూ ఫ్రెండే నాకేడ.
దా పిలిస్తే వస్తుందా?
నా ప్రాణాలు తీస్తున్నాయి.
వెళ్ళిపోతుంది బా అది.
ఏం చేస్తున్నాయో.
అట్టికాయ
ఇదేమ్మా
వేస్తామా? అది మొత్తం స్పేస్ తీసేసుకుంటుంది, తలవంతా ఆమెకే కావాలి. ఇప్పుడు అనుకో లాస్ట్ వేస్తా.
లేదా బజ్జీయా?
నాకు తెలిసి పిండి సరిపోదేమో, కొంచెమే కలుపుకున్నా.
అమ్మ కాలుతుందో.
కాలుతుంది.
అబ్బా
తేడా రేపు పాప తెగిపోదు.
ఇంకా అవ్వలేదమ్మా. అలా ఉన్నాయి.
పదికి రెండు కూడా ఇవ్వరు.
అంత పెద్దవి ఇస్తారమ్మా.
ఇవ్వరు.
ఆ.
తల్లి బాయ్, మళ్ళీ పోతున్నా. పో. హాయ్.
యూనిఫామ్ కూడా ఇప్పవా? నీకు ఇష్టమా అమ్మా అయ్యి?
ఇష్టం.
నిజంగా
ఇంతకుముందు అసలు ఆనియన్స్ అవి తినేది కాదు,
నువ్వు ఆనియన్స్ తినవు కదా తల్లి, ఎర్రగడ్డలా.
ఇప్పుడే
కూర వేస్తే తిన్ను.
ఇట్లా తింటావా?
కూర వేస్తే మెత్తగా అయిపోతాయి.
ఎగ్జామ్ ఏం జరగలే రోజు? అయిపోయాయి కదా.
తల్లి తిట్టు
చేతులు కొరుక్కురావాలా మమ్మీ?
కడుక్కొచ్చుకోపో. నువ్వు తినరా ఈ లోపల.
నువ్వు పట్టుకో, టేస్ట్ చెప్తా ఎలా ఉందో.
వందా?
సూపర్.
అన్నీ సరిపోయా? ఉప్పు
అన్నీ సరిపోయాయి నాకు, ఎర్రగడ్డలు సరిపోవాలా నాకు.
ఎరగడ్డలు సరిపోలా? పాపకని తక్కువ వేసా, నీకు బాగా పెట్టిస్తాలే.
భలే ఉంది.
పాపకు పెడతా. మిరపకాయ బజ్జీ తింటా తల్లి, తినవా?
వద్దు.
మమ్మీ అట్టపోయింది. నీకు మిరపకాయ బజ్జీ కోసి పెట్టనా?
వస్తుంది. ఉమ్.
ఉందా?
బాగుందా?
దామా తిందోరా. ఆ నీళ్ళు పొయ్యి మీద వేసుకోను పోయింది.
రాత్రి కదా.
రాత్రికా? రాత్రికి నువ్వు తిను, మేము ఎప్పుడే తినేస్తున్నాం.
ఇదో దా తిందురా.
నీళ్ళు పెట్టిన పోయినా.
ఇద్దా ఇద్దా మమ్మీ,
అదిగో అదిగో ఆ కంట తీసుకో.
నీళ్ళు పెట్ట.
నాకా?
నీళ్ళు పెట్టేసిరా అయితే.
ఎవరైనా పోసుకోండి, పెట్టేస్తుంది.
ఉమ్. మిరపకాయ కూడా భలే ఉంది.
మిరపకాయ ఉండయ్యా నాయన, నాకు నోరు ఊరిపోతుందా? నన్ను తిన్నాను ముందు.
తిను, బాగుందా?
ఏమైనా ఆనియన్స్ వేస్తే టేస్ట్
మమ్మీ మాకు నాన్న కూడా అయింది మమ్మీ.
అద్దాం. తినేసాను వా, చేస్తా పెడతా.
పచ్చిమిరపకాయ తినమా. ఉమ్.
ఉందలే పెడతాం. కారం ఉందిరా
కా లేదు, చూడు చూడు, లేదు,
కదా?
ఉప్పు లేదు మమ్మీ.
సాల్ట్ లేదు కొంచెం కాకపోతే.
ఉప్పు సరిపోలా.
ఆనియన్స్ ఎక్కువ పెట్టా.
ఇది ఆనియన్స్ ఎక్కువ.
ఇప్పుడు బాగుందా?
ఉమ్.
సాల్ట్ వేసా. తిను.